భారతదేశ చరిత్ర వార్షికోత్సవాలు ధైర్యవంతుల కథలతో కూడినవి. వారి త్యాగాలు దేశ స్వాతంత్రానికి మార్గం సుగమం చేశాయి. అయితే అనేక మంది తెర మరుగున ఉండిపోయారు. వారిలో raghubar dayal srivastav ఒకరు. ఈయన స్వాతంత్ర సమర యోధుడు. raghubar dayal srivastav పంతొమ్మిది వందల పదకొండు ఆగస్టు పదహైదవ తేదీన రఘుపూర్ అజగండ్ గ్రామంలో ఒక సామాన్య కుటుంబంలో జన్మించారు. చిన్నప్పటి నుండి రఘుబర్ను గాంధీ, తిలక్ వంటి గొప్ప నాయకుల పరాక్రమము, త్యాగము గాఢంగా ప్రభావితం చేశాయి. అందువలన ఆయనలో దేశభక్తి లోతైన భావాన్ని కలిగిస్తుంది. పంతొమ్మిది వందల ముప్పైలో సత్యాగ్రహ ఉద్యమ సమయంలో అజగండ్ జిల్లాలోని పోలీస్ లైన్స్ లో raghubar dayal srivastav తన ప్రాంతానికి చెందిన నాయకుడు సీతారాం ఆస్థాన మార్గదర్శకత్వంలో చురుకుగా పాల్గొన్నారు. ప్రభావవంతమైన పాత్రను పోషించిన రఘుబర్ను బ్రిటిష్ పోలీసులు అరెస్టు చేశారు. అయినప్పటికీ ఇది ఆయన ఉత్సాహాన్ని ఏ మాత్రం తగ్గించలేదు. ఉద్యమంలో పాల్గొన్నందుకు వరుసగా నాలుగు నెలలు జైలు శిక్షను అనుభవించారు. అయినప్పటికీ ఆయన ప్రయత్నాలు చిరస్మరణీయమైనవిగా చరిత్ర పుటలకెక్కాయి. జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు ఆయనను బ్రిటిష్ అధికారులకు లొంగిపోవలసినదిగా శారీరకంగా, మానసికంగా హింసించారు. అయినప్పటికీ ఆయన మానసిక స్థైర్యంతో వేధింపులన్నిటినీ అధిగమించారు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడం ద్వారా raghubar dayal srivastav మరోసారి బ్రిటిష్ పాలనను సవాల్ చేశారు. ఇది భారత స్వాతంత్ర పోరాటంలో ఒక మలుపు. raghubar dayal srivastav నాయకత్వం వహించటంలో అనుభవం ఎంతగానో దోహదపడింది. ఈయన అనుభవజ్ఞుడైన స్వాతంత్ర సమర యోధుడిగా మారారు. Do or die అనే పిలుపుతో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఎదగటానికి ప్రజలను ప్రోత్సహించటంలో ఆయన ముందు వరుసలో నిలిచారు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కారణంగా ఆయన తరచుగా సాంఘిక బహిష్కరణను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ ఆయన తన మాతృభూమి పట్ల లోతైన కర్తవ్య భావంతో కొనసాగారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా raghubar dayal srivastav వివిధ హోదాల్లో దేశానికి సేవ చేస్తూనే ఉన్నారు. దేశ నిర్మాణ కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో raghubar dayal srivastav మరణించారు. అప్పటికి ఆయన వయసు ముప్పై ఎనిమిదేళ్లే. శ్రీవాస్తవ అంచెలంచెలమైన అంకిత భావానికి, నిస్వార్థ సేవకు ఓ గొప్ప నిదర్శనం. అతను స్ఫూర్తిదాయక వ్యక్తిగా మిగిలిపోయారు. అటువంటి వీరుల త్యాగాలను స్మరించుకోవటం, గౌరవించటం కర్తవ్యంగా భావించాలి.